నాకు తెలిసి మా విజయవాడలో రోజు ఇంట్లో వండుకునే వాళ్ళకన్నా ఒక పూట టిఫిన్ లేకపోవటమో, ఒక పూట డిన్నర్ లేకపోవటమో ఉంటుంది. కానీ రోడ్డు మీద ఉన్నటువంటి భిక్షం ఎత్తుకునే వాళ్ళకి, అనాథలకి అందరికీ దాదాపుగా ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, రాత్రికి డిన్నర్, ఇంకా ఎక్కువైతే సాయంత్రం పూట స్నాక్స్ కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. భారతదేశం అంటేనే అన్నపూర్ణ అమ్మవారి స్వరూపం. ఎవరూ కూడా దాదాపుగా ఆకలితో పడుకోవడం అనేటువంటిది భారతదేశంలో జరగదు. ఏదో ఒక రూపంలో ఎవరో ఒక మనిషి ప్రతి వ్యక్తికి అన్నం పెట్టడం అనేటువంటిది భారతదేశంలో సహజంగా జరిగేటువంటి ఒక ప్రక్రియ. దానిలో విజయవాడలోనే సామూహిక అన్నదానాలు నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక పది నుంచి పదిహేను చోట్ల జరుగుతున్నాయి. అటువంటిది ఇవాళ ఏదో ఒక తలతిక్క సర్వే ఒకటి వచ్చింది. భారతదేశంలో ఆకలితో ఉన్నవారి స్థానం వంద, మొత్తం ఏదో సర్వే చేస్తూ భారతదేశాన్ని వందో స్థానంలో పెట్టారు. భారతదేశం తర్వాత స్థానంలో పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఉన్నాయని. అసలు సర్వే చేసిన వాడు వాడు చదువుకున్నాడా, వాడికి బుర్రుందా, లేకపోతే అసలు వాడు ఎవడు, వాడి యొక్క క్రైటీరియా ఏంటి, వాడికి ఉన్నటువంటి నిబద్ధత ఏంటి, వాడికి ఉన్నటువంటి నిజాయితీ ఏంటి? ఇలా ఎవడు పడితే వాడు వాడు ఒక సర్వే చేసేసి పేపర్కి వదిలేసి ఆ పేపర్ని కాంగ్రెస్ కమ్యూనిస్టులు అందరూ కూడా దాన్ని ప్రచారం చేస్తూ భారతదేశంలో ఆకలి చావులు ఉన్నాయి, భారతదేశంలో పౌష్టికాహార లోపం ఉంది అని చెప్పి ప్రచారం చేస్తున్న వాళ్ళు సిగ్గుతో తలదించుకోండి. ఎందుకంటే భారతదేశంలో ఎవరూ కూడా ఆకలితో పడుకున్నటువంటి రోజులు లేవు. ఎవరైనా ఒకరు దాదాపు ఎవరన్నా మతి చెడిన వాళ్ళు, వాళ్ళు ఎవరన్నా వాళ్ళకి తెలియకపోతే ఎవరైనా చేయలేము. కానీ భారతదేశంలో నూటికి తొంభై నుంచి తొంభై ఐదు శాతం మంది ఖచ్చితంగా మూడు పూట్ల తింటున్న వాళ్ళు ఉన్నారు. గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ప్రభుత్వమే దాదాపు ఎనభై కోట్ల మందికి బియ్యం ఇస్తుంది కదా. భారతదేశంలో ఏ మూల నుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఒక రేషన్ కార్డుతో ఎక్కడైనా రేషన్ తీసుకోవచ్చు కదా. మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నట్టు ఉన్న విధంగా లేదు కదా. ఇప్పుడు ఒక రేషన్ కార్డు ఏ రాష్ట్రంలో ఉన్నప్పటికీ కూడా దేశంలో ఎక్కడి నుంచైనా సరే రేషన్ తీసుకోవచ్చు. వాళ్ళ చేసే విమర్శ అయినా కానీ సహేతుకంగా చేయండి కాంగ్రెస్ కమ్యూనిస్టు వాళ్ళు మీరు. భారతదేశం తిరోగమనంలో లేదు, భారతదేశం పురోగమనంలో ఉంది. మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై కోట్ల మంది దారిద్ర్య దిగువ రేఖ నుంచి బయటకు వచ్చి ఇవాళ భారతదేశం సుసంపన్న దేశంగా, ఆర్థికంగా బలపడుతున్న దేశంగా వాళ్ళు ముందుకెళ్తోంది. ప్రపంచంలో ఉన్నటువంటి ఏదైతే ఆర్థికంగా ఉన్నటువంటి బలంగా ఉన్న దేశాలతో ఢీ కొడుతోంది. ఇప్పటికైనా మీరు చేసే దుర్మార్గపు ఆలోచనలు, దుర్మార్గమైన ప్రచారాలు ఆపండి. ప్రజలు మిమ్మల్ని చూసి నవ్వుతున్నారు. నోటితో నవ్వుతే పర్లా, వేరే దాంతో నవ్వుతున్నారు. కాబట్టి కాంగ్రెస్ కమ్యూనిస్టులు మీ బానిసత్వాన్ని మీకు ఇప్పటికే ఆల్రెడీ మీరు చూపించుకుంటూ ఉన్నారు. కాంగ్రెస్ కమ్యూనిస్టుల యొక్క మీ మీ బానిసత్వం, మీ భావజాలాన్ని చూపిస్తూ ఉన్నారు. దాన్ని భారతదేశం మీద రుద్దకండి. ప్రపంచం ముందు మీరు చులకన అవ్వకండి, భారతదేశాన్ని చులకన చేయకండి. భారత్ మాతాకి జై. మీ చైతన్య శర్మ.